నందినగర్లోని కేసీఆర్ నివాసం వద్ద ఉత్కంఠ వాతావరణం నెలకొన్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక తెలంగాణ హైకోర్టులో కేటీఆర్కు చుక్కెదురైన సందర్భంగా ఏం చేయాలి, ఫర్దర్గా ఎలాంటి న్యాయ పోరాటం చేయాలనే కోణంలో ఇటు మాజీ మంత్రి హరీష్ రావు కానీ, కల్వకుంట్ల కవిత కానీ కేసీఆర్ ఇంటికి చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇతర ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ మంత్రులు కూడా కేసీఆర్ నందినగర్లోని కేసీఆర్ నివాసానికి చేరుకున్నారు. ఇక ఇదే అంశం పట్ల ఇదే ఏసీబీ అట్లాగే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇచ్చిన నోటీసులకి ఏ విధంగా స్పందించాలి, సుప్రీంకోర్టుకు వెళ్తే ఏ విధంగా ఉంటుంది అనే సమాలోచనలు జరుపుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక ఈ విషయంలో ఇటు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కేటీఆర్ని అరెస్ట్ చేస్తే కనుక ఒక ఉద్విగ్న పరిస్థితులు ఏర్పడతాయి, భావోద్వేగాన్ని మళ్ళీ రెచ్చగొట్టినట్టు అవుతుందనే కోణంలో ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనే సంశయానికి కూడా ఇటు పార్టీ ముఖ్య నేతలు సమాలోచన జరుపుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సుప్రీంకోర్టుకు వెళ్ళి న్యాయ పోరాటం చేయాలా, లేకపోతే జరిగిన తప్పుకి ఒప్పుకోవాలా అనే కోణంలో కూడా సమాలోచన జరుగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. గతంలో మనం చూసాం, కల్వకుంట్ల కవిత అరెస్ట్ అయినప్పుడు కూడా ఏదో జరిగిపోతుందని పెద్ద ఎత్తున ఇటు ప్రచారం జరిగింది. కానీ అక్కడ ఆవిడ 6 నెలలు మాత్రం తిహార్ జైల్లో ఉండొచ్చారు. ఇప్పుడు కేటీఆర్ పరిస్థితి ఏంటి అనే అంశం పట్ల కూడా ఇవే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే నందినగర్లో కేటీఆర్ నివాసం వద్ద ఉత్కంఠ పరిస్థితులు నెలకొన్నాయి.